Praise the lord. ప్రభువుకు స్తోత్రం. ఈరోజు వాగ్దాన సందేశం రూతు గ్రంథం ఒకటో అధ్యాయం పదవచనం. ఎలుగెత్తి ఏడ్చి ప్రభువుకు స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఈరోజు మీతో మాట్లాడుతున్న వాగ్దాన సందేశం ఎలుగెత్తి ఏడ్చారు. రెండో వచనంలో మూడు నాలుగు వచనాలు చూస్తే, నయోమి పెనిమిటి అయిన ఎలిమెలెకు చనిపోయిన తర్వాత ఆమెయు ఆమె ఇద్దరు కోడళ్ళను నిలిచి ఉండిరి. ఆమేన్. దేవుని బిడ్డలారా, వారు మరి ఆ ఆ కోడళ్ళు మరి నయోమి చెప్పారు, మీరు మరి పోయి పెళ్లి చేసుకోండి, మరి సంతోషంగా బ్రతకండి అని చెప్పినప్పుడు ఓ కోడలు వెళ్ళిపోయారు. కానీ ఓ కోడలు రూతు మాత్రం అంటున్నది, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వు ఎక్కడుంటావు నేను అక్కడ ఉంటానని చెప్పారు. అప్పుడు ఎలుగెత్తి ఏడ్చి ఇలా చెప్పారు. ప్రభువుకు స్తోత్రం కలుగునుగాక. వారు ఎలుగెత్తి ఏడ్చినప్పుడు మరి ఆ నయోమి ఆ యొక్క రూతును చేర్చుకొని తన యొద్ద ఉంచుకున్నట్టుగా దేవుని వాక్యం సెలవిస్తున్నది. ప్రభు ఈరోజు నీతో మాట్లాడుచున్నాడు. నీ జీవితంలో ప్రభు అద్భుతం చేస్తున్నాడు, ఆశ్చర్యకార్యం చేస్తున్నాడు. ఎలుగెత్తి నువ్వు ఏడ్చినప్పుడు దేవుడు నీకు జవాబిస్తాడు. మరణం నుండి కాపాడి నీకు సమాధానం, శాంతి, స్వస్థత, నెమ్మది దయచేస్తాడు. ప్రభు యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. Praise the Lord. God bless you. Amen.